అందరికి నమస్కారం. వెంట వెంటనే వీడియో పెట్టడానికి కారణం ఇందాక పెట్టిన అన్నీ అయిపోయినాయండి. రంకాడాలో శారీస్ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి, మిగతావన్నీ అయిపోయినాయి. ఇవి కూడా క్రేప్ శారీస్ అండి. మీ అందరికీ తెలిసినటువంటి రెగ్యులర్గా మీరు తీసుకునేటటువంటి క్రేప్ శారీస్. యాక్చువల్గా ఇవి మిస్టేక్ శారీస్ అండి. మనం పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టినటువంటి పదమూడు వందల యాభై రూపాయలు పెట్టేవాళ్ళు మిస్టేక్స్లోనే. సో టుడే ప్రైస్ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఈ చిన్న మిస్టేక్ ఉంది కదండి, ఇది మిస్టేక్. ఇలా మిస్టేక్స్ ఉన్నటువంటి శారీస్ అండి, ఫ్రెష్లు కాదు, మిస్టేక్స్ ఉన్నటువంటి saris and very reasonable price అండి. Only for the price of thousand ninety nine only అండి. వాంటింగ్ ఉంటే ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. కొన్ని మాత్రమే ఉన్నాయి, ఉన్నవన్నీ మీకు ఒకసారి చూపిస్తాను. ఇదే లైవ్లో అయితే చూపించేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఇది వచ్చరికి బీట్రూట్ కలర్ అండి. కొన్ని వాటికి ఇదిగోండి, దీనికి వచ్చరికి పళ్ళులో ఉంది చిన్న మిస్టేక్. అదిగోండి, అమ్మ పాప చూపిస్తుంది కదా, ఇదిగోండి, ఇది డ్యామేజ్. థౌజండ్ నైంటీ నైన్ అండి. అదర్వైజ్ ఎక్కడా లేదండి, చిన్న మిస్టేక్స్ అనమాట. థౌజండ్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది డెఫినెట్గా ఎక్స్ట్రా ఉంటుంది. దయచేసి ఫ్రీ షిప్పింగ్ అడగద్దు, ఎక్స్ట్రానే ఉంటుందండి. ఇది మెంతి కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, థౌజండ్ నైంటీ నైన్. మిస్టేక్స్ ఉన్నా లేకపోయినా కూడా సేమ్ ప్రైస్లో అయితే వచ్చేస్తాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నో మిస్టేక్ అండి, థౌజండ్ నైంటీ నైన్. ఇది కొంచెం ఎల్లోకి ఆరెంజ్కి మధ్యలో ఉందండి కలర్ అనేది, చాలా డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, అది చిన్న మరక అండి. వాష్ చేస్తే పోతుంది, వాష్ చేస్తే పోతుందండి. ఇదే అదే దిక్కున మధ్యస్థంగా కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఏదో మా దగ్గరే ఉన్న పడి ఉంటుంది వాన్ చొక్కా ఉన్నా అంతే అండి. ఆ మరక ఒకటే ఉంది, వాష్ చేస్తే పోతుంది అనుకుంటేనే తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ లేదు. ఇదిగోండి, ఇలాగా మరక ఒకే లైన్లో మొత్తం బార్క్ అక్కడక్కడ ఉంది. నాకు తెలిసి మోస్ట్లీ నీటి తడి తగిలితే పోతుందండి. ఓకే అనుకుంటేనే తీసుకోండి. ఇది మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుంది అదే కలర్ వస్తుంది. సారీ, ఇది హనీ కలరు, ఇది మెంతి కలర్. ఇది హనీ కలర్ అండి, బ్రౌన్ కలర్ లాగా వస్తుంది హనీ కలర్. ఇది మెంతి కలరు. ఇది గ్రీన్ కలర్ అండి. దీనికి కూడా ఆల్మోస్ట్ నో మిస్టేక్ అండి. నాకు తెలిసి దీనికి ఏ మిస్టేక్ లేదనుకుంటున్నాను నేను. థౌజండ్ నైంటీ నైన్ ఓన్లీ అండి, నో మిస్టేక్ అండి. దీనికి లేదు, నాకు తెలుసు, గ్రీన్కి లేదు. Thousand ninety nine. అమ్మ అక్కడ స్పేస్ టిష్యూ కూడా ఉంది చూడు, అది కూడా తెచ్చేసి ఇందులో. సో ఇది కూడా అంతేనండి, మెంతి కలరే, మస్టర్డ్ అండి, మస్టర్డ్ ఎల్లో. ఆల్మోస్ట్ దీనికి కూడా నో మిస్టేక్ అనుకుంటా అండి, నో మిస్టేక్ అండి. Thousand ninety nine. Honey colour అండి, ఇది కూడా నో మిస్టేక్ అనుకుంటున్నాను, నాకు గుర్తుండే కొంచెం, కానీ ఒకసారి ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. ఇట్లా వస్తుందండి, హనీ కలర్ అనమాట. Thousand ninety nine. Next one వచ్చేటికి మనకి ప్యారెట్ గ్రీన్ అండి. చిన్న మిస్టేక్ ఉందండి దీనికి. ఇదిగోండి ఇదిగోండి ఫ్రిల్స్లో కలిపే మిస్టేకేనండి, అదర్వైజ్ లేదు. ఫ్రిల్స్లో కలిపేటటువంటి మిస్టేకేనండి. ఈ మిస్టేక్ కూడా శారీస్ రావాలి అంటే ఈ ప్రైస్కి క్రేప్ శారీస్ రావండి, ఇదైతే నేను గ్యారంటీ చెప్తాను. ఇది ఒక చోట రెండు చోట్ల చిన్న మిస్టేక్స్ ఉన్నాయి అదే పార్ట్లో, ఎందుకంటే అంతకుముందు మనం వీడియో పెట్టాం కదా, ఐడియా ఉండే. ఇది లావెండర్ కలర్ అండి, లావెండర్ కలర్ అండి. ఇది కూడా మిస్టేక్స్ లేదని నేను అనుకుంటున్నాను. మరి ఆల్మోస్ట్ కొన్నిటికే ఉన్నాయండి, మిగతా వాటికి లేవు. బట్ రీజనబుల్ ప్రైస్ అనుకుంటే మాత్రం ఫస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. థౌజండ్ నైంటీ నైన్లో క్రేప్ శారీస్ అంటే అసలు మాటలు కాదండి. ఎంత మిస్టేక్స్ వచ్చినా కూడా థౌజండ్ నైంటీ నైన్లో ఇప్పటి వరకు ఎక్కడా కూడా క్రేప్ శారీస్ అనేవి థౌజండ్ నైంటీ నైన్కి ఎక్కడా కూడా దొరకనటువంటి ప్రైజింగ్ అండి. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని బుకింగ్ అనేది చేసేసుకోండి. ఇది కూడా మస్టర్డేనా అండి, ఇది కూడా మెంతి ఎల్లోనే. ఈసారి గోల్డెన్ ఎల్లో ఏం లేవు. నేను ఒకటి చెప్తానండి, ఎల్లోల దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను నేను. ఇది మేము మెంతి కలర్, నేను ఇన్నిసార్లు ఒకే కలర్ గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇది నిజంగా మెంతి కలరే. కొంతమంది ఏమంటే ఇది మెంతి కలర్ కాదు వేరే కలరు, అట్లా కాదండి, మెంతి కలరే. మేము క్లియర్గా చెప్తున్నాం కదా, మస్టర్డ్ ఎల్లోనే. అది మీరు ఒక్కసారి ఆలోచించుకుని తీసుకోండి. ఒక కలర్ ఒక ఐదు నిమి- ఒక అర్ధ రూపాయి వంతు అటో ఇటో అయినా కూడా యాక్సెప్ట్ చేస్తామంటేనే తీసుకోండి. ఎందుకంటే మీకు ఫోన్లో కనిపించే కలరే వస్తుందండి. ఇది కలరు మారడానికి కూడా లేదు ఈ కలరు, ఎందుకంటే సేమ్ కలరే క్యాప్చర్ చేస్తుంది వీడియో. అందుకనే నేను ఇంత ఇదిగా చెప్తున్నాను, కలర్ మారే ఆలోచన కూడా ఉండదన్నమాట. మీరు ఫోన్లో ఒక ఐదు నిమి- ఒక అర్ధ రూపాయి వంతు అటు ఇటు అవుతుంది అనుకుంటే ఓకే అనుకున్న తీసుకోండి, ఎందుకంటే ప్రాబ్లం ఉండదండి. అక్కడ ఒక టిష్యూ ఉందిరా, అందుకని నేను మరీ మరీ చెప్తున్నానండి. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైస్ అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేయండి. టిష్యూ అది only for the price of thousand ninety nine అండి. Never before never after pricing అండి. ఇదైతే మాత్రం హార్ట్ఫుల్గా చెప్తున్నాను, చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ ఇది కూడా అంతేనండి, స్పేస్ టిష్యూ ఎంత మంచి క్వాలిటీ, మీటర్ ఫోర్ హండ్రెడ్ దాకా ఉంటుందంటండి. నాకు కస్టమర్ పెట్టిన రివ్యూ అనమాట. చాలా మంచి క్వాలిటీ అండి, హై క్వాలిటీ టిష్యూ అండి. High quality tissue, pastel colour వస్తుందండి. ఏదో ఒక రకమైన పీచ్కి క్రీమ్కి మధ్యస్థంగా ఉంటుంది. ఇదిగోండి, ఇది మిస్టేక్, అంటే మనకి షోల్డర్ పైకి అట్లా వెళ్ళిపోతుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, thousand ninety nine. Thank you so much అండి అందరికీ కూడా, thank you all. ఎందుకంటే వెంటనే పెట్టేసాను, వాటికి ఇంకా ఆర్డర్స్ వస్తున్నాయి. సో అవన్నీ అయిపోయినాయి అని చెప్పి సోల్డ్ అవుట్ పెట్టేసి మళ్ళీ మీకు వీడియో అనేది తీయడం జరుగుతుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి.